మహర్షికి.
జై.
వ్యాసుల వారు వేదాల్ని రచించలే. ఎందుకని? వేదాన్ని ఏమంటారు? అపౌరుషేయం అంటారు. వేదో నిత్యమదీయతాం అంటే వేదం ఎప్పుడూ ఉంటుంది. వేదము, సనాతన ధర్మము, ఈశ్వరుడు ఇవి ఎప్పుడు పుట్టినాయి ఎలా చెప్తాను?
అవును.
అవి ఎప్పుడు ఉండేవి అవి. దానికి నువ్వు కాలంతో వాటిని బంధించలేవు. అదే వేదం ఒకటిగా ఉండేది, దాన్ని విభజించి నాలుగు చేశారు. అప్పటి నుంచి ఆయన పేరు వేదవ్యాసుడు.
వేదవ్యాసు.
ఆయన వేదం అందరికీ అర్థమైపోతుందా? అందుకే వేదాంతము అని దీన్ని పిలుస్తారు.
ఉపనిషత్తు.
వేదాంతం అంటే ఉపనిషత్తు. ఇది నిన్న నాకు గిఫ్ట్గా ఇచ్చారు. ఎవరిచ్చారు? వికనసాచార్యులు గారు నైమిశారణ్యంలో. ఎంత నాకు ఎంత ఇష్టమో ఆ ఇష్టమైంది ఇచ్చారు. పోనీ ఇది ఏదో ఐదు వేలో పదివేలో కాదు, జస్ట్ పదిహేడు వందలు. విజయవాడలో చక్కగా నవయుగ నవరత్న బుక్ హౌస్లో దొరుకుద్ది. ఇందులో మానవుడికి కావాల్సినవి ఉన్నాయి. ఖురాను ఓన్లీ ముస్లిమ్స్కి, బైబిల్ ఓన్లీ క్రిస్టియన్స్కి, ఇది మనుషులకి.
ఎవరైనా చదవచ్చు.
ఎవరికైనా కావాల్సింది. అందులో విషయం విజ్ఞానం అందరికీ. ఈ ఉపనిషత్తులు రచించాక అది కూడా అర్థం చేసుకుని చావలేరని కథల రూపంలో వివరంగా ఇంకా అంటే ఇంకా తల్లి కలిపి నోట్లో పెట్టినట్టు, ఒకసారి చిన్నపిల్లలు బాగా నలిపి చారన్నం పెట్టినట్టు పురాణాలు. ఇవి కాక ఇతిహాసాలు, అరణ్యకాలు, స్మృతులు, ఎన్ని మనుషుల కోసం.
హ్మ్.
Not for Hindus, for all humans, not only for Hindus. So ఇందులో ఏముంది? నూట ఎనిమిది ఉపనిషత్తులు. మనం ఇప్పుడు ఇప్పటికిప్పుడు అన్నీ చదివలేం కదా. ఇది అచ్చ తెలుగు చాలా బాగుంది. ఇది మన ప్రాచీన వాంగ్మయంలో వేదాలకు ఎంత ప్రాధాన్యత ఉందో ఉపనిషత్తులకి అంతే ప్రాధాన్యం ఉంది.
అంతే ప్రాధాన్యం.
వేదాల తర్వాత బ్రహ్మణ బ్రాహ్మణాలు, అరణ్యకాలు ఉపనిషత్తుల వరుస క్రమంలో వేద ప్రతిపాదిత ధర్మాన్ని వివరిస్తాయి. వేదాలకు చివరి భాగంలో ఉన్నందువల్ల ఉపనిషత్తుల్ని వేదాంతం అని కూడా అంటారు. ఇది చదవకముందే ఇవన్నీ చెప్పానా?
అవును.
వేదాంతం. వేదాల్లో చెప్పిన కర్మకాండ, బ్రాహ్మణాల్లో ఉపాసనాకాండ, అరణ్యకాల్లో జ్ఞానకాండ ఉపనిషత్తుల్లో నిక్షిప్తమై ఉన్నాయి. ఇవన్నీ వేదాల్లోని భాగాలే. ఉపనిషత్తుల పేర్లు చాలా ఉన్నాయి. ఇందులో ముఖ్యమైన ఓ పది. ఏమిటవి? ఈశకేన కథ ప్రశ్న ముండ మాండుక్య తైత్తరి ఐతరేయించ చాందోగ్యం బృహదారణ్యకం దశ. ఈశావాస్యోపనిషత్తు, కేనోపనిషత్తు, కఠోపనిషత్తు, ప్రశ్నోపనిషత్తు, ముండకోపనిషత్తు, మాండుక్యోపనిషత్తు, తైత్తిరీయోపనిషత్తు, ఐతరేయోపనిషత్తు, చాందుగ్యోపనిషత్తు, బృహదారణ్యకోపనిషత్తు.
వీటితో పాటు నూట ఎనిమిది ఉపనిషత్తుల్లోనివే అయిన కౌశితకి, శ్వేతాశ్వతర, మైత్రాయనీయ ఉపనిషత్తులు కూడా ప్రాచీనమైనవని పండితులు చెప్తారు. శైవోపనిషత్తులు, వైష్ణవోపనిషత్తులు, శాక్తోపనిషత్తులు కూడా అర్వాచీనమైనవని భావిస్తారు. ఇవి ఇవిలా ఉపనిషత్తులు నాలుగు వేదాలకు సంబంధించినటువంటివి. ఋగ్వేదానికి సంబంధించినటువంటివి ఐతరేయ, కౌశితకి, నాదబిందు, ఆత్మబోధ, నిర్వాణ, ముద్గల, అక్షమాలిక, త్రిపుర, సౌభాగ్యలక్ష్మి, బృహ్వచోపనిషత్తులు. ఇలా నూట ఉపనిషత్ నూట ఎనిమిది ఉపనిషత్తులు ఏ ఏ వేదాలకు సంబంధించి ఉన్నాయో అన్నీ ఇక్కడ రాశారు. హయగ్రీవ, త్రిపురాపనిత, పరబ్రహ్మ, ఆత్మ. అయితే ఎవడో నీచ కమీని గుత్తేగాడు ఈ అక్బర్ టైంలో అల్లోపనిషత్ అని కూడా రాశాడు.
అల్లు ఉపనిషత్.
అల్లా పేరు మీద ఒక ఉపనిషత్తు.
ఆ!
ఓసారి ఈ అక్బర్తో అక్కడ ఉండే ఈ అక్బర్కి ఎప్పుడో మూడు వచ్చి మహాభారతం కాదు నా పేరు మీద ఒకటి రాసేయండి అన్నంట, అక్కడ బా అక్బర్ భారతం అని.
హ్మ్. ఆ!
మొదలెట్టాక అంతా బాగానే ఉంది జహాపన, కానీ మీ ఆవిడికి ఇంకో నలుగురు మొగులు కావాలన్నాడు. ఇంకా ఆపేయండి అన్నాడు.
హుహుహుహు.
ద్రౌపది పాత్ర మీ ఆవిడదే మరి అని. సో వాళ్ళ దాంట్లో ఎక్కువ మంది భార్యలు ఉండదు తప్ప ఎక్కువ మంది మొగులకి అవకాశం లేదు కదా.
హ్మ్.
సో ద్రౌపది ఒక ప్రత్యేకమైనటువంటి కారణం చేత ఆ పాండవుల్ని వివాహం ఆడవలసి వచ్చింది.
నలుగు ఐదుగురిని చేసి.
సో మనం ద్రౌపది యొక్క గొప్పతనం భాగవతంలో మనకు తెలుస్తుంది. అంతేగాని ఐదుగురు భర్తలను పెళ్లి చేసుకుంది పాంచాలి పంచపుత్రిగా డైలాగులు వేయడం కాదు.
ఆ!
ఆవిడ గొప్ప తల్లి, అది చూడాలి. ఇప్పుడు అలా అందరూ చేసేసుకోలేదుగా, ఆవిడ ఒక్కదానికి అది వరం చేత కారణం చేత. సరే, ఇందులో కొంత మనం తిరగేసేసి విషయంలోకి వెళ్దాం, ఎందుకంటే ఇదంతా చదవలేము. బోల్డ్ అన్ని విత్ శ్లోకాస్ ఉన్నాయి ఇవన్నీ కూడా. మహారాజా, ఆత్మ పురుషుడికి ఈ లోకం పరలోకమని ప్రధానంగా రెండు స్థానాలు ఉన్నాయి. ఈ రెండింటికి మధ్యగా అతనికి స్వప్న జగత్తు అని మూడో స్థానం కూడా ఉంది. వీటినే ఈ లోకం అనగా జాగ్రత్త, పరలోకం అనగా సుషుప్తి, స్వప్నలోకం అనగా స్వప్నావస్థ అంటారు. ఆత్మ పురుషుడు సంధిస్థానమైన స్వప్నలోకంలో స్వప్నావస్థలో ఉంటూ ఈ లోకాన్ని పరలోకాన్ని కూడా చూడగలుగుతాడు. నిద్రా సమయంలో అతడు తన శరీరాన్ని వదిలి సూక్ష్మ శరీరంతో సంచరిస్తూ వాసనారూపంతో స్వయం ప్రకాశమానుడిగా ఉంటాడు. ఈ స్థితిలో ఆ పురుషుడు స్వప్నాన్ని చూసే స్వయం జ్యోతిగా ప్రకాశిస్తాడు. ఇలా స్వప్నలోకాన్ని చూసేవాడిని తైజస్సుడు అంటారు. హంసోపనిషత్తు.
చూడండి, ఓ గౌతమ మహర్షి, నీవు నిత్యం హంస హంస అని ధ్యానం చేసేవాడి ధ్యానం చేసేవాడివి, గురుభక్తి కలిగిన వాడివి, శాంతి దాంతి బ్రహ్మనిష్ట కలిగిన వాడివి. కనుకనే నీకు హంస పరమహంసల భేదాన్ని గురించి వివరిస్తున్నాను. హంస అనేది కర్రలో ఉన్న అగ్నిలాగా, నువ్వుల్లో ఉన్న నూనెలాగా సకల జీవుల శరీరాల్లోనూ వ్యాపించి ఉంది. ఈ విషయాన్ని తెలుసుకున్న వాడికి మృత్యుభయం ఉండదు. సదా తుర్యాతుర్యుడిగా ఉన్నవాడినే పరమహంస అంటారు. సాధకుడు ఎలా తన యొక్క గాలిని బంధించాలి, వాయువుని నిరోధించాలి, దాన్ని ఎలా బ్రహ్మరంధ్రంలోకి ప్రవేశపెట్టాలి అనేటువంటి స్థితి ఇదంతా ఉపనిషత్తుల్లో, హంసోపనిషత్తులో చెప్పారు. నువ్వుల్లో నూనె ఉందా లేదా? మరి బయటికి ఎలా వద్ది? అలా నీలో కూడా ఆత్మ ఉంది, దాన్ని బయటికి తీయాలంటే నువ్వు పిండాలి, అంటే that's call సాధన. అందుకని ఈ సాధనకు ఉపక్రమించే ఉపకరించేటువంటి ఈ మహాగ్రంథాలను రచించిన వ్యాసదేవుడు వారికి ధన్యవాదాలు చెప్తూ హరి ఓం తత్సత్. జై శ్రీ వ్యాసదేవ్కి.
జై.
Hare Krishna. Thank you very much.